జై శ్రీమన్నారాయణ. చూడండి, వారాహి నవరాత్రులు పూజ ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు ముగించాలి, మనం అదేవిధంగా కావలసిన వస్తువులు ఏమిటి, ఏ టైంలో చేయాలి, నియమ నిష్టలు ఏమిటి అనేది మనం ఇక్కడ జాగ్రత్తగా మీరు ఎక్కడ క్లిక్ చేయకుండా ఉన్నట్లయితే మీకే అర్థమవుతుంది. పూజ అనేది చాలా విశేషమైనదండి, చాలా శక్తివంతమైనది. మీరు ఏదైతే కోరుకున్న కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ అమ్మవారి చేతిలో నాగలి, అదేవిధంగా రోకలి ఉన్నాయి కదా, శంకు చక్రాలు అన్నీ ఉన్నాయి కదా. నాగలి రోకలి ఎందుకు ఉంటుందంటే మనకి ఇక్కడ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు మొదలవుతాయి. వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే మనకు రైతులు కూడా పైర్లు వేసే టైం కూడా అదేనండి. ఆషాఢ మాసంలో పత్తి గింజలు పెట్టడం, ఏదైనా సజ్జలు వేయటం అలాంటివన్నీ ఆషాఢ మాసంలో మొదలు పెడతారండి. నార్లు కూడా పోస్తారు, వరి నారు కూడా పోసే టైం అదేనండి ఆషాఢ మాసంలో. మొదలుగా ఆ నాగలికి మనం పూజ చేసి ఇలా పూజ అమ్మవారికి పూజ చేస్తూ ఆ నాగలికి పూజ చేసి పైర్లు వేసుకుంటే చాలా మంచిదని చెప్పి ముగింపు టైంలో రోకలి అవసరం కదా మనకు, పైర్లన్నీ ఇంటికి వచ్చే టైం కదా, అక్కడ మనం ఆ టైంలో మనం దంచుకొని తినాలి కాబట్టి వెనకాల ఇది వరకు పూర్వకాలం దంచుకొనే తినేవాళ్ళండి. ఇక్కడ అష్టగంధం ఖచ్చితంగా వాడాలండి అమ్మవారికి. పసుపు కుంకుమ మాత్రం మీరు ప్రత్యేకంగా తెప్పించుకోండి, ఇంట్లో అయితే వాడొద్దు, పూజకి మాత్రం అది ఖచ్చితంగా అవసరం. అమ్మవారి పటం తెచ్చుకోండి, లేదు అంటే మీరు పసుపుతో తయారు చేసిన విగ్రహాన్ని మీరు తయారు చేసుకొని ప్రతిష్ఠించుకోండి అమ్మవారి అమ్మవారిది. అలాగా మీరు ముగింపు టైము అంటే మనకు ఆషాఢ మాసంలో అదే ఇరవై ఆరు తర్వాత అదేవిధంగా పాడ్యమి రోజున మీకు పూజ మొదలవుతుందండి ఇరవై ఆరు తారీఖున. తర్వాత ముగింపు అనేది నాలుగవ తారీఖున ముగింపు ఉంటుంది. అయితే ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే మీరు చిన్నగా చేసుకోండి, సింపుల్గా పూజ అయితే చేసుకోండి. మీరు చదివేయన్నీ చదువుకోండి, నైవేద్యాలు చేస్తూ పూజ అయితే మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ఫస్ట్ రోజు మీరు అభిషేకం అయితే చేసుకోండి. విగ్రహాలు ఉన్న వాళ్ళు మాత్రం పంచామృతాలతోటి ఈ శంకులో పోచి చేసుకుంటారని చెప్పి నేను ఇక్కడ చూపిస్తున్నాను. శంకు లేని వాళ్ళు మామూలుగా దేనితోనైనా ఇత్తడి గ్లాసు కానీ ఏదైనా రావిది ఉంటుంది కదా, అందులో పోసి అభిషేకం అయితే చేసుకోండి. ఆ తర్వాత పీఠం పెట్టిన తర్వాత మళ్ళీ కదపొద్దు. తామర గింజలతోటి అష్టోత్తరం చదువుకోండి, రూపాయి కాయిన్స్ తోటి అష్టోత్తరం చదువుకోండి. ఇక్కడ నామాలు మీరు ఏది ఇవన్నీ చేయలేని వాళ్ళు ఈ నామాలు దశ భుజాయై నమః, ఈ అష్టోత్తర దశ భుజాయై నమః అని ఈ నామాలని మీరు చదువుకుంటే సరిపోతుందండి. మేము ఏమి చదవలేము, మాకేమి రావు అనుకున్న వాళ్ళు అమ్మాహి అమ్మని వారాహి అమ్మవారి అని అనుకున్నా సరిపోతుందండి. మనం ప్రత్యేకంగా ఏమి చేయని అవసరం లేదు. అమ్మవారికి పానకము బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఆ పానకంలో యాలక్కులు లవంగాలు ఆ రెండు మాత్రం ఉండేట్టుగా చూసుకోండి, సువాసన కలిగినవి ఆ రెండు మాత్రం పెట్టేయండి. రోజు నిత్య పూజలో ఆ ఎనిమిది రోజులు పెట్టేయండి. ఉద్యాపన రోజు తొమ్మిదవ రోజు మాత్రం మీ ఇష్టం, ఎంత నైవేద్యమైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలండి ఆ తొమ్మిది రోజులు. సాయంత్రం మాత్రం పూజ చేసి సాయంత్రమే చేయాలండి అమ్మవారికి పూజ. వారాహి నవరాత్రులు అంటే ఏడు తర్వాత చీకటి పడాలి. ఏడు తర్వాత నుంచి తొమ్మిది లోపు మీరు ఆ టైంలో ఎప్పుడైనా చేయొచ్చు. తొమ్మిది తర్వాత మళ్ళీ చేయకూడదు. ఏడుకు ముందు తయారు పూజ అయితే చేయకూడదు. ఆ తర్వాత మీరు ఏమైనా తినచ్చండి. ముందు మాత్రం తిని పూజ అయితే చేసుకోకండి. మేము ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు కానీ పళ్ళు కానీ తినండి. సాయంత్రం మీరు అక్షింతలు కూడా ఎందుకు పెడుతున్నారంటే ఎప్పుడైనా దీవించడానికి పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ. అలాగా అక్షింతలు మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా అవసరం అవుతాయి కదా, అందుకని అక్షింతల్ని పెట్టుకున్నాను. ఇవన్నీ మీరు ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నట్టయితే ప్రతిసారి పూజలో మధ్యలో లేకుండా సరిపోతుందండి. అదేవిధంగా ఈ పంచగవ్వలు కూడా అలాగే మనం పూజలో పెడుతున్నాం. గురిగింది గింజలు కూడా మనము ఇంట్లో బీరువాలో దాచుకోండి. ఇవన్నీ కూడా ధనం దాచుకునే చోట. ఇక్కడ కుబేర కుంకుమ కూడా ధనం మీరు ఎప్పుడన్నా పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెట్టాను.